Karimnagar జిల్లా గన్నేరువరం మండలంలో మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 12న గన్నేరువరం మండల కేంద్రంలో నిర్వహించనున్న బైక్ ర్యాలీని నిలిపివేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. పోలీసుల ఆంక్షల నేపథ్యంలో బైక్ ర్యాలీని నిర్వహించలేకపోతున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి నెల రోజుల సమయం ఇస్తున్నామని, అప్పటి వరకైనా మండలంలో డబుల్ రోడ్లు నిర్మించాలని, లేని పక్షంలో అన్ని అనుమతులతో బైక్ ర్యాలీ నిర్వహించి ప్రభుత్వ అసమర్థతను ప్రజల ముందు ఉంచుతామన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు గంప వెంకన్న, మాజీ జెడ్పీటీసీలు సిద్ధం వేణు, మాడుగుల రవీందర్, శేఖర్ గౌడ్, శ్రీనివాసరెడ్డి, దేవేందర్ రెడ్డి పాల్గొన్నారు.
ఇదే గన్నేరువరం మండలానికి కూడా అరే రోడ్డు సమస్య అనేది చాలా ప్రధానమైనటువంటి సమస్య ఉన్నది. మరి నాకన్నా ముందుగా ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఉన్నాడు కదా, నాకన్నా ముందు ఇక్కడ కాంగ్రెస్ పాలన కూడా కొనసాగింది కదా. మరి వాళ్ళు కనీసం మండలం చేయకపోగా కనీసం రోడ్డు గురించి కూడా పట్టుకున్నటువంటి పరిస్థితి కూడా కనబడనటువంటి పరిస్థితి కూడా మీరు చూసిర్రు. నన్ను చాలామంది అడిగారు, సార్ మండలం అయితే సంతోషమే కానీ మండలంతో పాటుగా ఈ రోడ్డు కూడా అయితే బాగుంటుంది అన్నటువంటి ఆలోచన చేసినప్పుడు ఈ రోడ్డుకు సంబంధించినటువంటి ఎస్టిమేషన్ కానీ, డిపిఆర్ కానీ, దీని అవసరాలు కానీ మొత్తం అన్నీ కూడా ఎప్పటికప్పుడు ఎస్సీలతో కూర్చొని, డిఈలతో కూర్చొని ఎన్ని డబ్బులు అవుతుంది, ఏమేం కావాలన్నటువంటి ఆలోచన చేసినప్పుడు మేము అన్నీ కూడా తయారు చేస్తున్నటువంటి సందర్భాన్ని గమనించుకొని ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు ఆ రోజు